Hi, good evening. బాగున్నారా? ఇప్పుడు tirupati laddu గురించి చాలా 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 హంగామా నడుస్తుంది. ఖచ్చితంగా అది కరెక్టే. tirupati ladduలో ప్రాబ్లం ఉన్నది అండ్ ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేయాలి. అయితే ఇప్పుడు tirupati laddu ఒక్క దాంట్లోనే ఉందా ప్రాబ్లం, లేకపోతే ఇంకా మిగతా గుళ్ళల్లో కూడా అట్లనే ఉందా? మరి అది కూడా చూడాలి కదా. ఇప్పుడు tirupati ladduలో పంది నూనె, గొడ్డు నూనె, ఇంకా చేప నూనె, ఇంకా ఏ పీతల నూనెలు, ఇంకా అది వేటి నూనెలు కలిసినా తెలియదు మనకి, ఇవన్నీ కలిసినాయి అంటారు. మరి సేమ్ అదే లేకపోతే అంతకన్నా ఇంకా తక్కువ జాతికి సంబంధించిన నూనెలే మిగతా గుళ్ళల్లోనూ వాడుతున్నారు. మరి వాటి సంగతి కూడా కొంచెం చూడాలి కదా. ఇది కాక ఇప్పుడు ఏమంటారు, రేటు తక్కువ అయింది అందుకని చెప్పేసి ఆ నూనె వాడాము అంటే tirupatiలో కొంచెం ఖర్చు తగ్గిద్దామని అనుకున్నారు, అనుకుని చేశారు. ఓకే, దాని గురించి మా చంద్రబాబు గారు, తర్వాత పవన్ కళ్యాణ్, ఇంకా మిగతా మిగతా భక్త సమాజం అందరూ గగ్గోలు పెడుతున్నారు. ఓకే, ఇప్పుడు సేమ్ అట్లాంటి నూనె ఇంకా వంటల్లో కూడా వాడారు కదా, మిగతా వంటల్లోనూ. అది కాకుండా దేవుడికి పెట్టే దీపంలో అంతకన్నా వర్ష నూనె వాడుతున్నారు. ఇప్పుడు ఇదే కాకుండా ఇప్పుడు షాపుల్లోకి పోయి చూస్తే ఏ షాప్లో అయినా కానీ దేవుడికి దీపం పెట్టడానికి నూనె అని సపరేట్గా అమ్ముతారు. మిగతా తినడానికి పనికొచ్చే నూనె ఒక $100 ఉందనుకోండి, ఇది 30 రూపాయలకి, 35 రూపాయలకి అమ్ముతారు. అంటే తినటానికి పనికొచ్చే నూనె 100 రూపాయలు ఉన్నప్పుడు ఇది 30 రూపాయలకి ఎట్లా వస్తుంది? మరి అది దాని గురించి ఎవరు పట్టించుకోరు అసలు. అది షాపుల మీద తనిఖీ చేయాలి కదా, మళ్ళా దాని గురించి ఏమన్నా ఆలోచించాలి కదా. ఇవన్నీ కాక మన పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, అంటే హీరోయిన్లు వచ్చి చెప్తారు, చెప్పి నా మొగుడు పెళ్ళాంకు ఎంత ఆరోగ్యం ఉండటానికి కారణం ఇగో ఈ డబుల్ రిఫైన్డ్ oil అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. డబుల్ రిఫైన్డ్ oil అంత చౌకగా ఎట్లా ఇవ్వగలుగుతున్నారు? ఇప్పుడు 1 కిలో పల్లి నూనె కావాలంటే కనీసం కనీసం ఒక 2.5-3 కిలోలు పల్లీలన్నా వేయాలి.
ఒక కిలో పల్లీలు 2.5, సారీ, 2.5 కిలోల పల్లీలు ఆర్ 3 కిలోల పల్లీలు ఓ 300 రూపాయలు అవుతాయి అనుకోండి. వీళ్ళు అమ్మే లీటర్ రిఫైన్డ్ oil 80 రూపాయలకు ఎట్లా ఇవ్వగలుగుతున్నారు? దీని మీద ఎవరు ఏ రకమైన నోరు లేపరా? ఏ రకమైన క్వశ్చన్ మార్క్ ఉండదా దీనికి? మరి ఇది కూడా తప్పే మరి. చూడాలి అది. ఇప్పుడు ఇంట్లో లేకపోతే చిన్నపాటి గుళ్ళల్లో చేసేవి అవి కూడా దేవుడికి సంబంధించిన పూజలే. మరి దేవుడికి పూజ చేసేటప్పుడు మరి అది కూడా ఏ రకమైన నూనె పెడుతున్నాం అన్నట్లు అది కూడా పట్టించుకోవాలి మరి. గవర్నమెంట్ అసలు ఈ దేవుడి పూజకి సంబంధించిన పూజ కోసం, దీపారాధన కోసం నూనె సపరేట్ అని ఎందుకు పెట్టాలి? అది కొంచెం ప్రజలు, గవర్నమెంట్, ఇంకెవరు ఎవరెవరు చూడాలి, కొంచెం చూసి దాన్ని కూడా కొంచెం పట్టించుకోవాలని చెప్పేసి మా ప్రార్థన. See you next time.